నేను అయితే ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చారు కదా సార్ మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మీ వేసిన నోటిఫికేషన్లకి రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చింది కొత్తగా ఇచ్చింది ఏం లేదని చెప్పేసి అంటున్నాడు ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ మన రాష్ట్రంలో పడక పదమూడు సంవత్సరాలు అవుతుంది సార్ రెండు సార్లు క్యాన్సిల్ అయింది సో అప్పటి నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ ఇప్పుడు ఏజ్ బార్ యాభై ఎబో అయింది వాళ్ళందరూ డ్రీమ్ అదేగా చదువుతారు ఇప్పటికి కూడా వాళ్ళు ఏమంటారు అంటే నలభై ఆరు కాదు ఈ యొక్క నోటిఫికేషన్కి యాభై ఒకటి ఇస్తే మేము తెచ్చినాం కాబట్టి పోరాడి కాంగ్రెస్ అధికారంలో సహాయం చేస్తే నెక్స్ట్ యాజ్ ప్రభుత్వానికి పదేండ్ల నుంచి వాళ్ళు మేము అన్ని చేసినా కానీ నియామకాలు చేపట్టలేదు అని చెప్పడం అంటే భావదారిద్ర్యం ఎట్లుందో అర్థం చేసుకోండి వాళ్ళకి సోయే లేదు వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఓడిపోయిన వినోద్ రావుకి ఎట్లా ఉద్యోగం ఇవ్వాలి బండకేసి కొట్టిన కవితమ్మని ఎట్లా కుర్చీల కూర్చోబెట్టాలి మంత్రి పదవి ఇవ్వకపోతే హరీష్ రావు గారు ఆరు నెలలనే అన్ని అయిపోయినట్టు ఢీలా పడిపోయి మంత్రి పదవి ఇచ్చే వరకు మామింటి చుట్టూతా కాళ్ళు వేలు పట్టుకొని మంత్రి పదవి తెచ్చుకొని వాళ్ళు ఒక్క నిమిషం కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే కనీసం ఒక్క గంట కూడా ఆలస్యం చేయలేదు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వస్తే కుటుంబం కుటుంబం అంతా పొలంవురికి ప్రమాణ స్వీకారం చేశారు పదేళ్ళ నుంచి మీరు ఎందుకు చేయలేదు ఈ నియామకాలు నియామకం అనేది చిన్న పని కదా మాకు ఆ చిన్న పని కూడా చేయలేదు కదా వీళ్ళు వీళ్ళకి ఆ ఆలోచన సోయి బాధ్యత లేదు బాధ్యత రహితంగా గాలి ఉంటే అన్ని కోర్టుల్లో ఉన్న కేసులను పరిష్కరించుకుంటూ ఒకటొకటిగా చిక్కుముళ్ళు విప్పుకుంటూ నియామకాలు చేసి మూడు నెలల ముప్పై వేల ఉద్యోగ నియామకాలు నేను చేపట్టిన ప్రతి పేరు ఇస్తా నీకు ఎవరెవరికి ఉద్యోగం ఇచ్చినా ఆయా డిపార్ట్మెంట్స్ ఎలాంటి చిక్కుముళ్ళు ఉంటే మేము ఆ చిక్కుముళ్ళు నిప్పినామో నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను సో ఈ ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ వాళ్ళే చెప్తారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పేపర్లు అమ్ముడు అంటే అది స్వతంత్ర సంస్థ మాకేం సంబంధం అని మరి స్వతంత్ర సంస్థ పనిచేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మొత్తం అన్ని రిక్రూట్మెంట్ బోర్డులు తీసుకున్న నిర్ణయాలు ఎట్లా అప్లై అవుతాయి పేపర్లు అమ్ముకున్నప్పుడేమో పచ్చిగా దొరికినప్పుడేమో అవి స్వతంత్ర సంస్థలు నియామక సంస్థలు ప్రభుత్వానికి ఏం సంబంధం బాబా మర్దలు ఇదే చెప్పారు కదా మళ్ళీ ఇప్పుడు ఆ స్వతంత్ర సంస్థలు పనిచేసి నియామకాలు చెప్పితే మళ్ళీ బాబా మర్దలు అవి మేమే చేసినాం మేమే చేసినాం రేవంత్ రెడ్డి మేము వంట ఉండే ఆయన వచ్చి తెడు అంటాడు అందుకే నేను చెప్పినా కదా బయట దూడన లెక్క పెరుగుతాయి కదా దూడకున్న బుద్ధి ఉండాలని నెక్స్ట్ గ్రూప్ వన్లో నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏళ్ళకి చేసినాము అన్ని సంప్రదించి అన్ని రకమైన ఆలోచనలు తీసుకొని పరిగణలో తీసుకొని గతంలో నలభై లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నలభై నాలుగు ఏళ్ళతో ఇచ్చిందా అని ఈ రెండు వీళ్ళకి వేస్ట్ అవుతుందని నలభై ఆరు ఏళ్ళకి ఇచ్చి ఖాళీ పోస్టులను కూడా అందులో కలిపి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాము సో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకున్నాము నోటిఫికేషన్ ఇచ్చినాము ఆల్రెడీ అప్లికేషన్స్ లాస్ట్ డేట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకునే దాని మీద ధ్యాస పెట్టాల్సిందిగా నిరుద్యోగ యువకులకు సూచన చేస్తున్నాం